ఏంటండి, మా ఆయన గారు వంట చేస్తున్నారు అనుకుంటున్నారా?
అది అవదమ్మా.
కానీ ఈరోజు పచ్చి మామిడికాయ కొబ్బరికాయతో ఈ పచ్చడి చేయమన్నారండి. ఇంతకు ముందు చేశాను, అది నచ్చి మళ్ళీ చేయమన్నారు. ఈ రెసిపీ మన ఫాలోవర్స్ ఫ్యామిలీలో ఒకరైన అంజలి కౌశిక్ అనే చెల్లి చెప్పిందండి. ముందుగా కొబ్బరికాయని ఇంకా పుల్లటి పచ్చి మామిడికాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా తరిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రై ప్యాన్లో నూనె కాగాక ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు వేసి బాగా వేగాక మిక్సీ జార్లో వీటిని తరిగి పెట్టుకున్న మామిడి మరియు కొబ్బరి ముక్కలను వేసుకుని అందులో కొత్తిమీర ఇంకా వెల్లుల్లి రెబ్బలు, తగినంత ఉప్పు, కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుని మిక్సీ పట్టుకోవాలి. తరువాత అదే ఫ్రై ప్యాన్లో నూనె వేసుకుని పోపు దినుసులతో తాలింపు పెట్టుకోవడమే. ఈ కమ్మని పచ్చడి వేడివేడి అన్నంలోకైనా ఇడ్లీ దోశల్లోకైనా చాలా చాలా బాగుంటుందండి.
నాన్న, ఎలా ఉంది?
సూపర్ ఉంది.